ఇలా రెండు తీసుకున్నాం.
హ్మ్.
ఓం క్రైం క్రీం పట్ స్వాహ అంటాం. సో ఇక్కడ ఎక్కడ డిఫరెంట్ కనబడదు.
అస్సలు లేదు.
ఆ సో ఏమైంది?
కట్స్ ఉన్నాయి.
సో ఇక్కడ మ్యాజిక్ చేస్తున్నారు.
అవును.
విభూతులు తీయడాలు. సో ఇక్కడ విభూతులు పెట్టుకొని ఓం క్రైం క్రీం అని పట్టమని అంటారు.
అవును.
శివలింగాలు తీయడము. రీసెంట్ గా నిమ్మకాయలు చెప్తున్నా దా కొన్ని వీడియోలో.
హ్మ్.
సో ఏంటంటే థ్రెడ్ ఒక అసిస్టెంట్ ని పట్టుకొని కట్టిన లేయి లేయి అన్నప్పుడు అది లేసు, దిగు దిగినప్పుడు.
అవును. హుహు.
సో ఇలాంటివన్నీ మ్యాజిక్లు జనాల దగ్గర ఏదో ఒక సింపతి కొట్టడానికి ఇలాంటి మ్యాజిక్లు చేస్తూ ఉన్న చోట అగ్గిలో నుంచి అగ్గిలు నీళ్ళు నీళ్ళు వేసి అగ్గి పుట్ట, ఇవన్నీ మ్యాజిక్లు.
ఓకే. హ్మ్. అవును. ఓకే.
జనాలని దయచేసి నమ్మకండి. అదే నా ఒక.
హ్మ్.